Two thousand twenty seven C ఇది ఒక అగ్నిపర్వతం. సో ఇది వారణాసిలో ఒక హోమం జరుగుతుంది. సో ఆ అగ్ని పర్వతంలో ఆ మహర్షి అందులోకి ఒక విసురుతాడు. సో అది Varanasi five one two C E. So అక్కడ నుండి మొదలవుతుంది వారణాసి. సో వారణాసి అంటే మనకు గుర్తొచ్చేది శివుడు. కానీ అక్కడ నుండి ఒక జంగల్లోకి వెళ్ళిపోతుంది, అదే ఆఫ్రికా అడవులు. సో ఆఫ్రికా అంటే మనకు గుర్తుకొచ్చేది చాలా జంతువులు ఉంటాయి, వేటాడే సింహాలు, పులులు ఉంటాయి. అది ప్రపంచంలోనే ఎక్కువ ఉండే ఎడారి ఆఫ్రికా. సో ఆఫ్రికాలో జంతువులు చాలా ఉంటాయి. సో అక్కడ చూసుకుంటే స్కై రాకెట్ కూడా ఒకటి ఉంది. సో అక్కడి నుంచి మళ్ళీ కథలో షిఫ్ట్ అవుతుంది. ఈసారి సముద్రంలో వేటాడే జంతువులు. సో అక్కడ నుండి షిఫ్ట్ అవుతుంది ఇది. అసలు రాజమౌళి ఏం ప్లాన్ చేస్తున్నాడో మన ఊహకి అందని విధంగా ఉంటుంది. మంచు, ఇది ఒక ప్రపంచం. నాకు తెలిసి సెవెన్ రకాలుగా చూపిస్తారు అనుకుంటా, సెవెన్ అద్భుతాలు. Antarctica Raj of ice. So అసలు ఎందుకు చూపిస్తున్నాడు, ఇందులో ఏముంది అనేది ప్రతి ఒక్కరికి ఊహకందని విధంగా ఉంటుంది. సో దీని గురించి చాలామంది డీటెయిల్గా ఎదురు చూస్తున్నారు. అక్కడ మొదలై అక్కడ నుండి మళ్ళీ ఫైర్లోకి వెళ్ళిపోతుంది సంభావి. సో అసలు ఇది ఆలోచించినా ఊహ కూడా అందలేదు. సో ఇన్ని రకాలుగా ఎలా చూపిస్తున్నాడు అంటే మళ్ళీ రామాయణం. సో రాము గెటప్లో మహేష్ బాబు, అటు వారణాసి, ఇటు రామాయణం, అసలు ఏమిటో అర్థమవుతలేదు మొత్తానికే. సో ఎటు చూసినా కూడా అసలు డిఫరెంట్గా ఉంది. ఇందులో ప్రభాస్ రుద్ర, రుద్ర అంటే శివభక్తుడు, శివుడితో ఇటు రామాయణ ఇతిహాసాలు, అటు శివుడు, అటు వారణాసి చరిత్ర, ఇటు ఎనిమల్స్. సో లంక నగరం, ఆ తర్వాత కాళీమాత అంటే ఒక తల లేకుండా ఒక కాళీమాత ఒక శరీరాన్ని ఆవహిస్తుంది. సో ఆ విజువల్స్ మనం ఇందులో చూస్తాం. సో డెఫినెట్గా డిఫరెంట్ వరల్డ్ తీశారు ఈ సినిమా. సో నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి ఈ ట్రైలర్ చూస్తే. సో ఇందులో డీటెయిల్గా చెప్పాలంటే వేరే లెవెల్లో ఉంది వనాంచల్. సో.
సో ఈ అడవి, ఇవి వేటాడే పులులు ఈ సముద్రంలో అసలు వీటికి కథకు సంబంధం ఏముంది? నాకు తెలిసి అక్కడ చూసుకుంటే చూడు, అది ఒక కోతిలాగా ఉంది. సో అసలు ఏంది ఈ కథ నాకు అర్థమవుతలేదు. సో అక్కడ నుండి మళ్ళా వెనక వారణాసి ఉంటుంది, మెడలో శివభక్తుడు Nandi ఉంటుంది, త్రిశూలం ఉంటుంది. సో ఇది మైథాలజీకి సంబంధించింది. అటు మూడు శివ, శివుడు, బ్రహ్మ, విష్ణు. విష్ణు అంటే అవతారాలు, శివ. సో ఇవన్నీ విధంగా ఇందులో ఉన్నాయి. మళ్ళీ అక్కడ నుండి వారణాసి మళ్ళీ. సో ఈ టీజర్లో మొత్తం ఈ సినిమా గురించి చెప్పారు. మణికర్ణిక ఘాటి ఇది వారణాసిలో ఉంది. సో ఈ రామాయణం ఏంటి, అంతకుముందు జరిగిన యుద్ధం ఏంది, ఇది కల్పితమా నిజమా అన్నది మనకు తెలియదు. కానీ ఈ సినిమాలో మన ఊహకందని విధంగా ఉంటుంది. సో Nandi, సో మరి చూడాలి, సూపర్ హీరో స్టోరీనా లేకపోతే నార్మల్ స్టోరీనా, ఆ జంతువులు ఇవన్నీ మనకు ఊహకందని విధంగా ఉంటాయి. సార్ రాజమౌళి ఏం తీసినా వేరే లెవెల్లో ఉంటుంది. Like, share, subscribe. జై వారణాసి.